మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Narapally లో సేల్కి వచ్చింది. Hundred square yards నార్త్ ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు ట్వంటీ సెవెన్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది seventeen point five into fifty one డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. మనకి వరంగల్ హైవే నుండి టూ కిలోమీటర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.